హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను లంచ్లోకి అయితే ఆకు అంటే చిర్రాకు వేయించి రుద్దే కూర చేస్తున్నాను. ఇది ఎంతమంది విన్నారో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే దీన్ని ఆకు వేయించి రుద్దడం అంటారనమాట. ఇంకా అచ్చంగా చెప్పాలంటే ఆకు వేయించి పావడం అని అంటున్నారు ఈ సైడు. నాకు పెళ్ళి కాకముందు ఈ కూర అస్సలు తెలియదు. ఫస్ట్ టైం నేను కూడా మ్యారేజ్ అయిన తర్వాత అదేంటి వేయించి రుద్దడం ఎలాగా అని అడిగాను అన్నమాట. అది కూడా మా ఇంట్లో వాళ్ళని కాదు, పక్కింటి అమ్మాయిని. అప్పుడు ఇలా ఎలా చెప్పారు. ఇంకా నాకు కూడా నచ్చింది, బాగానే ఉంది కర్రీ. మనం పప్పులో ఎలా aakukura వేసుకుంటామో ఇది కొంచెం డిఫరెంట్. అంటే ఇది వేయించుకోవాలన్నమాట. ముందుగానే టమోటాస్, ఎర్రగడ్డలు అవన్నీ కోసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత ఇంకా బాణలు పెట్టి ఫస్ట్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి మీ కారానికి తగినంత. తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసి టమాటాస్ అనేది వేయాలన్నమాట. టమాటా బాగా మగ్గిన తర్వాత మన చిర్రాకు ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. చిర్రాకుని బాగా కొంచెం ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇసుకంతా పోతుంది, అప్పుడు వేసుకోవాలన్నమాట. ఇక్కడ గేట్ ఎందుకు చూపిస్తున్నానంటే ఫస్ట్ మా గేట్ ఇలా నార్మల్గానే ఉందన్నమాట, గ్రిల్స్ లాగా. మా పాప ఏం చేస్తుందంటే అక్కడ కాళ్ళు పెట్టి ఎక్కేసి అవతల పక్కకు వెళ్ళిపోతుంది. అంటే పడిపోతుందేమోనని భయం వేసి ఇంకా లోపల పక్క ఇలా షీట్లు అనేది కొట్టించేసాం. ఇంకా తను ఎక్కలేదు. ఎవరైనా బయట నుంచి మాట్లాడినప్పుడు తను చూడాలి కదా, ఆ ఎగ్జైట్మెంట్లో ఎత్తుకొని ఎత్తుకొని అంటుంది. ఇప్పుడు 2 డేస్ చూసింది. థర్డ్ డే ఏం చేసిందంటే చైర్ ఉంటుంది కదా, దాన్ని లాక్కెళ్ళి ఆ గేట్ దగ్గర వేసుకుని మరీ ఎక్కి చూస్తుంది. ఇంకా పడిపోతుంది భయంతోనే అది వేసేసాము. ఇప్పుడు కొంచెం బెటర్. అప్పుడైతే మేము వంట రూమ్లో ఉన్నా తను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేదాన్ని, ఎక్కేసేదనమాట. ఇప్పుడు ఆ భయం లేదు. కీసేసి పెట్టేస్తే ఉంటుంది. చైర్ లాక్కెళ్ళినప్పుడు ఆ సౌండ్ వినిపిస్తుంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్త పడవచ్చు. ఆకు అనేది మనం ఎంత వేసినా సరే లాస్ట్కి చివరకు కొంచెమే అయిపోతుంది అనమాట. అది బాగా ఫ్రై అయితే, ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకొని కొంచెం సేపు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇంకా చివరికి బాగా నీరంతా పీల్చేసుకున్న తర్వాత మనం అంటే ముద్దకామతో రుద్దేసుకుంటే సరిపోతుంది. మన ఆకు వేయించి రుద్దే కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. మీకు ట్రై చేయండి. ఒక పక్క బీన్స్ తాలింపు అయితే పెట్టేశాను. బీన్స్ తాలింపు నేను 50% అయితే వాటర్లో ఉడికించి తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తాను. అలా చేస్తేనే మా హస్బెండ్ తింటారు, సూపర్గా ఉంది అంటారనమాట.
మళ్ళీ నిన్న వచ్చి నేను వెజిటేబుల్ రైస్ చేశాను, అది కూడా వితౌట్ కుక్కర్ అన్నమాట. ఇంకేంటంటే నేను ఎప్పుడు కుక్కర్లోనే చేశాను వెజిటేబుల్ రైస్ కానీ చికెన్ బిర్యానీ ఇలాంటివంతా నేను ఇంకా కుక్కర్లోనే చేసేదాన్ని. ఫస్ట్ టైం అంటే మాల వేసుకున్నారు కాబట్టి కుక్కర్లో నాన్ వెజ్ వండేసాము. ఇంకా నేను ఇంకా బాణల్లో చేశాను అన్నమాట. ఎలా వచ్చిందంటే ముద్ద ముద్దగా అయిపోయి ఏదో సంగటిలాగా వచ్చింది. మా హస్బెండ్కి ఏం చెప్పాలో తెలియక బాగుందిలే అనేసారు. నేను ఇంకా రెసిపీ తీయలేదు, షూట్ చేయలేదు. తీసుంటే ఇదేంటమ్మా ఇలా వచ్చిందని మీరు కూడా అనేవాళ్ళు. Thank God అప్పుడు మా పాప దగ్గర ఉంది ఫోను. ఇంకా మా పాప మొబైల్ చూస్తేనే ఇంకా పని చేసుకోగలం. ఆ రోజు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేరు, ఊరికి వెళ్ళారు. ఇంకా పాపను చూసుకునే వాళ్ళు లేక నేను ఫోన్ ఇచ్చాను అనమాట. తను రైమ్స్ అవి చూసుకుంటూ ఉంది. ఆ రోజు ఫుల్ వర్షం వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ వచ్చి మా ఇంటి పక్కన గుడి దగ్గర వచ్చి ఇంటి పక్కన ఇంకా అయ్యప్ప స్వాములంతా పూజ అనేది చేసుకున్నారు. మండపం పూజ అన్నమాట. చాలా బాగా జరిగింది. 11 అయిపోయింది పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా 11కి వాళ్ళు ఇంకా భోజనాలన్నీ చేసుకొని ముగించుకొని ఇంకా పడుకునేటప్పటికి 11:30 12 అయిపోయింది. అప్పుడు చాలా బాగుందన్నమాట. పూజ స్టార్ట్ అయ్యే.